రామగుండం నగరం నవనిర్మాణం కొరకు కృషి చేస్తున్నామని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. రామగుండం కార్పొరేషన్ కార్యాలయం నుండి 5 ఇంగ్లాండ్ చౌరస్తా వరకు కోటి 20 లక్షల టీయూఎఫ్ఐడిసి నిధులతో కొత్తగా ఏర్పాటు చేసిన సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ను గోదావరిఖని చౌరస్తాలో సోమవారం సాయంత్రం స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ రామగుండం కమిషనర్ అరుణశ్రీతో కలిసి రామగుండం ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రామగుండంలో 50 డివిజన్లలోనూ అభివృద్ధి పనులు చురుగ్గా సాగుతున్నాయని అన్నారు. రోడ్ల విస్తరణతో పాటు అందమైన ఎల్ఈడి వెలుగులతో నగరాన్ని సుందరంగా తీర్చిదిద్దుతున్నామని తెలిపారు. విద్య, వైద్య, వ్యాపార రంగాలలో ఈ నగరాన్ని అగ్రగామిగా నిలిపే ప్రయత్నం చేస్తున్నామని తెలిపారు.
రామగుండం నియోజకవర్గంలో అనేక అభివృద్ధి అంశాలపై పల్లె నుంచి కార్పొరేషన్ వరకు రోడ్లు, డ్రైనేజ్లు అత్యద్భుతంగా అభివృద్ధి సంక్షేమాలు జరుగుతూ ఉన్నాయి. ఇలా కార్పొరేషన్లో మీరందరికీ చూస్తూ ఉన్నారు, రామగుండం ప్రజలందరూ కూడా ప్రతి డివిజన్లో రోడ్లు కానీ, డ్రైనేజ్లు కానీ, లైట్లు కానీ ఏర్పాటు చేస్తా ఉన్నారు. ఇలా రోడ్లు వెడల్పు కార్యక్రమంతో పాటు ఈరోజు మున్సిపల్ ఆఫీస్ నుంచి ఫైన్ లైన్ వరకు కోటి 20 లక్షల రూపాయలతో సెంట్రల్ లైటింగ్ కొత్త సిస్టమ్, దాంతోపాటు సుందరీకరణలో భాగంగా దాని పూర్తిగా నగరానికి అందం తీసుకొచ్చేటువంటి రంగురంగుల లైట్లతో ఏర్పాటు చేయడం చాలా గొప్ప పరిణామం. కమిషనర్ గారు అరుణశ్రీ గారు, వారి యొక్క మున్సిపల్ సిబ్బంది, నేను వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇలాంటి గోదావరిఖని నవనిర్మాణానికి, మళ్ళీ పూర్వవైభవం కాదు, నవనిర్మాణానికి ఈరోజు శ్రీకారం చుట్టాం. ఒక ప్రణాళికబద్ధకంగా, ఒక పూర్తి బలమైన సంకల్పంతో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా నాయకులు శ్రీధర్ బాబు గారు, భట్టి విక్రమార్క గారి సహకారంతో ఈ ప్రాంతంలో అత్యద్భుతంగా ఇంకో సంవత్సరం, సంవత్సరంన్నర కాలంలో ఈ ప్రాంతానికి విద్య, వైద్యం, వ్యాపారం అన్ని రంగాల్లో కూడా ఈ ప్రాంతం ఒక అద్భుతంగా తీర్చిదిద్దేటువంటి ఒక కార్యాచరణ తీసుకొని ముందుకు పోతా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో నగరపాలక సంస్థ ఎస్ఏ శివానంద్, ఈఈ రమణ్, పలువురు నాయకులు పాల్గొన్నారు.